హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha Karri Sandeep creators. స్వాధ్యాయంలో భాగంగా పూర్వజన్మ గమనం అంటే ప్రతిగమనం, పూర్వజన్మ ప్రతిగమనం ఈ యొక్క పుస్తకాన్ని రాసిన మనకు అందించిన వారు doctor Newton Kondaveeti MD, doctor Newton Lakshmi గారు MBBS. వీరు చక్కగా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. మరి ఈరోజు కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. పునరపి జననం పునరపి మరణం, పునరపి జనని జఠరేశ శయనం అని శ్రీ ఆది శంకరాచార్య వారు భజగోవిందులో అన్నారు. అంటే పుట్టిన ప్రతి జీవి మళ్ళీ మళ్ళీ జీవిస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ మరణిస్తున్నాడు. ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసుకోవాలంటే మనం కర్మ సిద్ధాంతం గురించి ముందుగా తెలుసుకోవాలి. పునర్జన్మ సిద్ధాంతం గురించి తెలుసుకోవాలి. పునర్జన్మ సిద్ధాంతం. ఈ భూమండలం ఒక అద్భుతమైన పాఠశాల. అనంతమైన పూర్ణాత్మ లేదా దివ్యమూలం నుండి వెలువడిన ప్రతి అంశాత్మ కూడా ఈ భూమి మీదకి కొన్ని పాఠాలు నేర్చుకోవడం కోసమే, కొన్ని అనుభవాలు పొందడం కోసమే వస్తూ ఉన్నాయి. ప్రతి జన్మలోని మనం ఎన్నో పాఠాలను నేర్చుకుంటూ ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తూ ఈ సృష్టి క్రమంలో ఎదుగుతూ ముందుకు వెళ్తూ ఉంటాం. ఉదాహరణకు ఏ విధంగానైతే మనం 6వ తరగతిలో ఉత్తీర్ణతో అంటే ఉత్తీర్ణులు కాకుండా 7వ తరగతికి వెళ్ళలేమో, అదేవిధంగా మనం నేర్చుకోవాల్సిన పాఠం నేర్చుకోలేకపోతే మళ్ళీ మనం ఆ పాఠం నేర్చుకునే వరకు అదే అనుభవం పొందుతూ ఉంటాం. ఈ పునర్జన్మ సిద్ధాంతం ద్వారా మనం ఈ భూమండలానికి రెండింటి కోసం వస్తూ ఉంటాం. ఒకటి జ్ఞానం సంపాదించటం, రెండవది ఆనందించటం. ఎలా అయితే మనం పాఠశాలకి చదువుకోవడం కోసమే కాకుండా మన తోటి స్నేహితులతో కలిసి ఆడుకొని ఆనందిస్తామో, అదేవిధంగా మనం ఈ భూమండలానికి మన శక్తి, జ్ఞాన చైతన్యాన్ని పెంచుకుంటూ ఆనందించడానికి వస్తూ ఉంటాం. కర్మ సిద్ధాంతం. ఈ భూమి మీదకి వచ్చి నేర్చుకోవడం అనేది ఈ కార్యక్రమంలో మనకి ఎంతో ఉపయోగకరమైనది ఈ కర్మ సిద్ధాంతం. కర్మ అనేది శిక్ష కాదు, శిక్షణ. ఉదాహరణకు ఒక రైతు తన పొలంలో ఏ విత్తు నాటితే అదే మొక్క మొలిచినట్లు మనం చేసుకునే కర్మలను బట్టి ఆయా ఫలితాలు అనుభవిస్తూ ఉంటాం. మామిడి విత్తనం నాటితే మామిడి చెట్టు మొలుస్తుంది, వేప విత్తనం నాటితే వేప చెట్టు మొలుస్తుంది. మంచి కర్మలు మంచి ఫలితాలు ఇస్తాయి, చెడు కర్మలు చెడు ఫలితాలు ఇస్తాయి. మనం గతంలో చేసుకున్న కర్మలే మన ఈ ప్రస్తుత స్థితిని నిర్ధారిస్తాయి.
కర్మను మూడు రకాలుగా విభజించవచ్చు. సంచిత కర్మ అంటే మనం ఇప్పటి వరకు చేసుకున్న కర్మల సముదాయం సంచిత కర్మ. ప్రారబ్ధ కర్మ మనం చేసుకున్న కర్మల ఫలితం ఏదైతే మనం ఇప్పుడు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నామో అది ప్రారబ్ధ కర్మ. ఇది మన పరిపక్వమైన కర్మ. ఆగామి కర్మ మనం ప్రస్తుతం చేస్తున్న కార్యాల వల్ల పోగవుతూ ఉన్నదన్నమాట. అది దీన్ని ఆగామి కర్మ. ఈ కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం గురించిన జ్ఞానం మన గురించి మనం తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి చూశారు కదండి, మూడు కర్మలు: సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అంటే సంచిత కర్మ అంటే గతంలో చేసింది, ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు మనం చేసుకున్న ఫలితాన్ని అనుభవిస్తున్నాం కదా, అది ప్రారబ్ధము. ఆగామి కర్మ అంటే ప్రస్తుతం మనం చేస్తున్న కార్యక్రమాల పట్ల కలుస్తూ ఉంటుంది, అంటే పోగవుతూ ఉన్నది. మరి ఈ రకాల మూడు కర్మల గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. మరి నెక్స్ట్ పార్ట్లో మనం ఇంకొక అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. ఎందుకు తెలుసుకోవాలి? పునర్జన్మలు తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి? దానివల్ల ఏమైనా నష్టం ఉందా లేదంటే ఏంటి అన్న విషయం పట్ల మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Please like, share, subscribe, comment. Thank you.